రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం సామాజిక పెన్షన్లను పెంచి అందజేస్తూ పేదలను ఆదుకుంటున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని తెలుగుదేశం party Tirupati parliament minority cell జిల్లా అధ్యక్షులు జలీల్ అహ్మద్ అన్నారు. తిరుపతి జిల్లా కోటపట్నంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నూతనంగా మంజూరైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధుల పింఛన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 1వ తేదీ ఆదివారం సెలవు వస్తున్నప్పటికీ ఒకరోజు ముందుగానే పింఛన్లు అందిస్తున్నామన్నారు. పేదల పట్ల తమ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనమన్నారు. సచివాలయ సిబ్బంది, అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లను అందజేస్తున్నారని చెప్పారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నెలకు 4000 రూపాయల చొప్పున సామాజిక పెన్షన్లు ఖచ్చితంగా 1వ తేదీన పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమేనన్నారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు 4000, వికలాంగులకు 6000, కిడ్నీ ఇతర వ్యాధిగ్రస్తులకు 10,000, పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి 15,000 చొప్పున పింఛన్లు అందిస్తూ ఆ కుటుంబాలకు అండగా నిలుస్తుందని చెప్పారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వేణు, ఎంపీటీసీ సభ్యులు షేక్ శంషుద్దీన్, దారా సురేష్, మండల ప్రధాన కార్యదర్శి తిరుమల శెట్టి, కోటేశ్వరరావు, సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, ఉప సర్పంచ్ గాది భాస్కర్, సిద్దపరెడ్డి, పోలమ్మ, తల్లం శ్రీనివాసులు, తూపిలి రాధాకృష్ణారెడ్డి, నౌషాద్ పాల్గొన్నారు.
వాటి కోసం చిన్న చిన్న సమస్యలు ఉంటే 16 మందికి వచ్చాయో వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది కరెంట్ ఫిల్స్ పొరపాటుగా ఈ యొక్క హౌస్ మ్యాటర్లో కూతురు ఉద్యోగాలు చేస్తా ఉంటే, అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఆమె ఇంటి కోడలు, మీ ఇంటి కూతురు కాదు కదా, ఆ ఇంటి కోడలు కదా, అక్కడైతే ఉండాల్సిన అవసరం మ్యాటర్ ఇక్కడ ఉందమ్మా. ఎంత సరి చేయండి అమ్మా. ఎంపీడీఓ గారు మధ్య కూడా అవి ఒకసారి చూసి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి సార్. పేద ప్రజలకు, వితంతు మహిళలకు, అర్హులు ఉన్నారు వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశం ఉందన్నమాట. దాన్ని కొంచెం గతంలో పనిచేస్తున్న చాలా బాగా ఇంట్రెస్ట్గా 2019 నిజమేనా? 2019 కూడా వచ్చిన ఆన్లైన్లో చూశాను నేను. సార్ కూడా చెప్పారు, నిసార్ సార్ కూడా 2000 ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరు అవసరం మ్యాటర్కి ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యను పరిష్కరించండి. ఈరోజు డిసెంబర్ చంద్రబాబు నాయుడు గారు కూటమి.
పద్మమ్మ, పొన్నూరు కృష్ణ, చింతపూడి చెంచమ్మ, మర్చిపోయావు. ఏదో నేను కనపడ్డాను, అడిగింది నన్ను. ఎవరు ఇచ్చింది డబ్బులా? నాయుడు గారు ఇచ్చింది డబ్బులు అయ్యి. ఎవరు?
నాయుడు గారు.
చదువు పాసం సునీల్ కుమార్ గారు ఇచ్చిన డబ్బులు. మా డబ్బులు, మా జేబుల్లో డబ్బులు కాదు, మా కళ్ళ
కూడా ఇప్పుడు వచ్చేసి ఒక దెబ్బకి.
ఇంకా
ఆకురాతి లక్ష్యం మీరు ఇక్కడికి వచ్చింది. వచ్చే నెలంతా 1వ తేదీ కల్లా అందరికీ 1వ తేదీ మీ ఇళ్ళకి వచ్చి ఇచ్చేస్తారు ఇక్కడి నుంచి, సరేనా?
వచ్చిన
ఎన్నో
ఇప్పుడు ఏంటంటే 31 తేదీ చచ్చిపోతే ఎవరైతే వితంతు అవుతారో వాళ్ళకి పెన్షన్ అందించి ఏర్పాటు చేశారు. ఏమే?
మాతో పాటు ఈ సర్వీస్లో భాగస్వామ్యమైన సిబ్బంది అంతా వివిధ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ అయి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సిబ్బంది అంతా కొత్త వారు. ఈ పెన్షన్ల కార్యక్రమానికి పెద్దలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుంచి ఈ పెన్షన్ల కార్యక్రమం జరుగుతుంది. 2023 సెప్టెంబర్ వరకు ఇటువంటి పెన్షన్స్ ఏదన్నా ఆగిపోయి ఉంటే ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళందరికీ ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1,19,000 మందికి ఈ పెన్షన్ల కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన కోట మండలంలో సాధారణ పెన్షన్లు 1696 పెన్షన్లు, అమౌంట్ 2,96,00,000, దాదాపు 3 కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల రూపంలో ఈ కోట మండలంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కూర్చోబెట్టి మొదటి విడతగా 118 మందికి మండలంలో ఇవ్వడం జరుగుతుంది. కోట పట్టణంలో 16 మందికి, కోట 1, 2, 3 సచివాలయాలు 3 కలిపి 16 మందికి ఈ స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మా చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒక మాట చెప్పారు, మా అందరికీ మీకు కూడా పెన్షన్ అనేది వాళ్ళ సామాజిక హక్కు. మనం ఏదో వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ డబ్బులు వచ్చేసి అని చెప్పేసి ఇవ్వడం కాదు. గతంలో మా శంషుబాయ్ చెప్పినట్టు వాలంటీర్ వ్యవస్థ ఉండింది, అది తీసుకుపోయి ఇస్తున్నారు. ఇప్పుడు ఆ గౌరవప్రదమైనటువంటి బాధ్యతని ఒక సేవా కార్యక్రమంగా భావించి మీరు కానీ మీతో పాటు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి ప్రతిరోజు ప్రతి నెల 1వ తారీఖు, ఒకవేళ 1వ తారీఖు ఆదివారం కానివ్వండి, ఏదైనా సెలవు దినం కానీ వస్తే దానికి ముందు రోజే మనం వాళ్ళ ఇంటికి పోయి ఉదయాన్నే మీకు కావాల్సిన అమౌంట్ అన్ని కూడా ముందు రోజు మన గౌరవ ఎంపీడీఓ గారు తీసుకొచ్చి పెట్టేస్తున్నారు, మనం తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నాం. ఆ విధంగా గౌరవంగా వాళ్ళకి ఆ కార్యక్రమాన్ని మనం ఈ సేవా కార్యక్రమం, దాని పేరు కూడా ప్రీతం ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట సేవా కార్యక్రమం. ఈ సేవా కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు మాకు ఉంది.
అదేవిధంగా అమ్మా, ఇంతకు ముందు పెన్షన్ను గత ప్రభుత్వ హయాంలో 2000 రూపాయలు ఉండింది. ఆ 2000 రూపాయలని కూడా మన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొదటి 250 రూపాయలు పెంచడం, దాని తర్వాత సంవత్సరం 250 రూపాయలు పెంచడం, తర్వాత మళ్ళా 250, 250, ఆ విధంగా 3000 పెంచితే మనకు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మేము ఈ 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తాము అని చెప్పిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే మొదటి నెల నుంచి ఈ విధంగా పెన్షన్ 4000 రూపాయలు మీకు అందించడం జరుగుతుంది. ఏదైతే మనం చెప్పామో, మనం అధికారం రాకముందు తెలుగుదేశం పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే హామీలు ఇచ్చారో, సూపర్ 6లో భాగంగా కానివ్వండి, ఎన్నికల హామీల్లో భాగంగా కానివ్వండి, మనకి ఏదైతే హామీలు ఇవ్వబడినాయో ప్రతి ఒక్క హామీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల ఆగస్టులో రెండు పథకాలు అమల్లోకి వస్తున్నాయి ఈ నెల ఈ సూపర్ 6లో. దీంట్లో ఎవరన్నా రైతులు ఉంటే అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి వాళ్ళకి 7000 రూపాయలు జమ చేస్తారు. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా మనకు ఏ బస్సులో ఎక్కినా కూడా ఆడవాళ్ళందరికీ కూడా, స్త్రీలందరికీ కూడా బస్సులో ఫ్రీ అమ్మా. ప్రతి ఒక్కరూ దాన్ని ఉపయోగించుకోవచ్చు. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుమలకు పోవాలి అంటే ఇక్కడి నుంచి మనం బస్సు ఎక్కి కూర్చుంటే ప్రశాంతంగా తిరుమల కొండకు పోయి.